Monday trading కోసం గమనించాల్సిన విషయాలు క్లుప్తంగా చూద్దాం. అమెరికా గవర్నమెంట్ నలభై మూడు రోజుల షట్ డౌన్ తర్వాత ఈ రోజు ఓపెన్ అవ్వడం చూసాము. అయితే దీని ప్రభావం యుఎస్ మార్కెట్స్ మీద పెద్దగా లేదు. అవి నెగిటివ్గానే మూవ్ అవుతున్నాయి గత రెండు రోజుల నుంచి కూడాను. ఇప్పుడు యుఎస్ స్టాక్ మార్కెట్స్ని బాగా ఆందోళన పరుస్తుంది ఏఐ స్టాక్స్. ఏఐ స్టాక్స్లో బబుల్ ఉంది, అవి కరెక్ట్ అవ్వక తప్పదు అనే కామెంట్స్ డిఫరెంట్ ఇన్వెస్ట్మెంట్ ఆర్గనైజేషన్స్ తోటి ఈ కామెంట్స్ చూడటంతో ఏఐ స్టాక్స్లో సెల్లింగ్ అనేది ఎక్కువైపోతూ వచ్చింది. దాంతో యుఎస్ మార్కెట్స్ ఫాలో అవటమే కాదు, ఈరోజు మార్నింగ్ ఏషియన్ మార్కెట్స్ కూడాను డౌన్ సైడ్ మూవ్ అవుతూ వచ్చినాయి. అట్లానే during the day European markets కూడాను కాస్త నెగిటివ్గానే మూవ్ అవుతూ వచ్చినాయి. డాక్స్ అయితే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నెగిటివ్గా మూవ్ అవుతూ ఉంది ప్రస్తుతం మనం వీడియో చేసుకునే టయానికి. అమెరికా ఫ్యూచర్స్ కూడాను డోజోన్స్ కానీ నాస్డాక్ కానీ అవి కూడాను ఈరోజు నెగిటివ్గానే మూవ్ అవుతూ వస్తున్నాయి ప్రస్తుతానికైతే. మార్కెట్లు ఓపెన్ అయిన తర్వాత ఏ విధంగా మూవ్ అవుతాయి, రేపటికి మండే మార్నింగ్కి ఏ విధమైన సంకేతాలు ఇస్తాయి అనేది మనం మండే మార్నింగ్ అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. మన మార్కెట్స్ విషయానికి వస్తే ఈరోజు Bihar results ఇచ్చిన ఊపుతోటి మన మార్కెట్స్ లాస్ట్ అవర్లో కాస్త రికవరీ అవుతూ పాజిటివ్గా క్లోజ్ అవడం చూసాము. Bihar results ఎన్డీఏకి అనుకూలంగా ఉండడంతో మన మార్కెట్స్ కాస్త ఊపిరి పీల్చినని చెప్పుకోవచ్చు. లేదంటే మార్నింగ్ అవర్స్లో చాలా నెగిటివ్గా మూవ్ అవుతూ వచ్చినాయి. ఈ రోజు ట్రేడింగ్ సెషన్లో కోలుకోవడానికైతే ఈ రిజల్ట్స్ ఉపయోగపడ్డాయి. కానీ మండే మార్నింగ్ ఏ విధంగా ఈ రిజల్ట్స్ను ప్రభావితం చూపిస్తాయి అనేది మనం మండే సెషన్లో గమనించాల్సి ఉంటుంది. దాని తర్వాత మనం ప్రధానంగా అబ్జర్వ్ చేయాల్సింది ట్రేడ్ డీల్కి సంబంధించిన న్యూస్. ఓవర్ వీకెండ్ ఏదైనా ట్రేడ్ డీల్ మీద పాజిటివ్ న్యూస్ ఫ్లో అయితే మరలా మన మార్కెట్స్కి కాస్త అది పాజిటివ్ సెంటిమెంట్ కింద మారే అవకాశం ఉంది. కానీ లేదు అంటే గ్లోబల్ మార్కెట్స్కి అనుకూలంగానే ఏదైతే గ్లోబల్ మార్కెట్స్లో నెగిటివ్ సంకేతాలు ఉన్నాయో దానికి అనుగుణంగానే మన మార్కెట్స్ కూడాను మండే ట్రేడ్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ట్రేడింగ్ సెషన్లో ఎఫ్ఐఐస్ నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు వర్త్ ఆఫ్ స్టాక్స్ సెల్ చేస్తే డిఐఐస్ ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్ల వర్త్ ఆఫ్ స్టాక్స్ ఈ రోజు బై చేయడం చూసాము. ఎఫ్ఐఐస్ నెగిటివ్ గా ఉన్నంత కాలము మన మార్కెట్లు స్ట్రెస్ ఫీల్ అవుతూనే ఉంటాయి. డిఐఐస్ ఎంత సపోర్ట్ చేసినా సరే మన మార్కెట్స్ నిలదొక్కోవడం అనేది కష్టమే. ఆ స్ట్రెస్ మాత్రం ఉంటుంది. ఎఫ్ఐఐస్ బయ్యర్స్ గా టర్న్ అవనంత కాలము మన మార్కెట్స్ మీద ఆ ప్రెషర్ అయితే మాత్రం ఉంటుంది. దాన్ని గమనించుకుంటూ ఉండాలి మండే కూడా మనం. ఇక ఈ రోజు మార్కెట్స్ క్లోజింగ్ విషయానికి వస్తే చాలా ఫ్లాట్ గా క్లోజ్ అయినాయని చెప్పుకోవచ్చు. మార్నింగ్ అవర్స్ లో చాలా నెగిటివ్ గా మూవ్ అవుతూ వచ్చిన మార్కెట్స్ క్లోజింగ్ టయానికి న్యూట్రల్ టు పాజిటివ్ గా క్లోజ్ అవడం చూసాము. ఇక మండేకి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ చూడాలంటే నిఫ్టీకి సపోర్టు ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై, ఈ రోజు లో కూడాను ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై వరకు లో ఫామ్ చేసి అక్కడి నుంచి రికవర్ అవ్వడం చూసాం సెకండ్ హాఫ్ లో. సో ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై అనేది సపోర్ట్ కింద యాక్ట్ చేస్తుంది. అట్లానే రెసిస్టెన్స్ విషయానికి వస్తే ఇరవై ఆరు వేల పది, ఇరవై ఆరు వేల నలభై స్టిల్ అదే రెసిస్టెన్స్ ఉంటుంది ఇంకా కూడాను. Okay friends, please like the video and subscribe the channel for daily content.